కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనాల్లో పరపతి పెంచుకుంటుంది. చంద్రబాబు ప్రభుత్వ తీరుకు తోడు పూర్తి స్థాయిలో అమలు కాని హామీలు, అనుకున్నంత పని తీరు లేని పనిలో పనిగా టీడీపీ అంతర్గత కుమ్ములాటలు, గ్రూప్ గొడవలు, వీటన్నింటినీ మిగతా పార్టీలో ఉన్న సీనియర్ల ఆలోచనలు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తున్నారన్న ప్రచారం జరుగుతుంది. స్వచ్ఛందంగా వైసీపీలో జాయిన్ అయ్యేందుకు రూట్ కూడా క్లియర్గా చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇందులో గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందిన టీడీపీ ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఈ మధ్య తన పార్టీపై విపరీతమైన నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఓడిపోతుందని సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఇలా మోదుగుల మాటల్లో వినిపించిందని చంద్రబాబు ప్రభుత్వాన్ని ఉద్దేశించి అంత కామెంట్ చేశారా? ఇప్పుడు అదే గుంటూరు వేదికను మరో పార్టీ కాంగ్రెస్కు ఊహించని షాక్ ఎదురైంది. విభజన తర్వాత కాంగ్రెస్ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా దిగజారిపోయింది. అయినా కూడా శాసనసభ స్పీకర్గా పనిచేసిన సీనియర్ నాయకుడు నాదెండ్ల మనోహర్ ఇన్నాళ్లు అదే పార్టీలో కొనసాగారు. ఇప్పుడు పరిస్థితులు చేజారిపోవడంతో మళ్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియను ప్రారంభం కావడంతో పార్టీ మారేందుకు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అన్నీ కుదిరితే త్వరలో ఆయన కూడా వైసీపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమని తెలుస్తుంది. ఇలా గుంటూరు వేదికగా టీడీపీ కాంగ్రెస్లకు గట్టి దెబ్బే తగిలింది.